Hello all, welcome to DUPAM RAMAKRISHNA channel. Please subscribe.
Tekkali DSP గారు డి లక్ష్మణరావు గారు కృష్ణార్జునుడు ఇద్దరు ఆశీర్వదిస్తూ 500 రూపాయలు పంపించున్నారు. వారికి ఆ కొత్తమ్మ తల్లి ఆ పోలీస్ శాఖలో ప్రమోషన్ రావాలి, మాలాంటి కళాకారులను ఆదరించాలి. అంచేత 500 రూపాయలు పంపించేందుకు ఆ కొత్తమ్మ తల్లి ఆయురారోగ్య భోగభాగ్యం ఇచ్చి రక్షించి కాపాడాలని కోరుకుంటున్నాం. ప్రార్థనాది ఆశాంతం కూడా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అలాగే వేదికపై ఉండేటటువంటి రామకృష్ణ గారికి, తేజ గారికి కూడా మా పెద్దలు ఎదురుగుండా కూర్చున్నారు కాబట్టి వారు ఆశాంతం తిలకిస్తున్నారు. అంచేత పరిపూర్ణంగా మీరు ఇక్కడ ఈ గయోపాఖ్యానం యుద్ధసీన్ని ప్రదర్శించి వారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం. ప్రేక్షక దేవుళ్ళారా, అసలు విషయం ఇప్పుడు చెప్తున్నారు, కొంతమందికి తెలుసో తెలియదు కానీ ఇద్దరు తండ్రి కూతుర్లు, పాప వారి పాప. ఇది కాకుండా వీరికి సహకారం చేసేటటువంటి సంగీత విద్వాంసుడు వీరి అన్నయ్య గారు. అందుచేత మరి వీరిని ఇక్కడ తెప్పించి మీ అందరి తరపున మన్ననలు పొందింప చేయడానికి మరి రమేష్ గారు, బోయిన రమేష్ గారు ఏరు కూర్చి అప్పచెప్పి నాటకాన్ని ముందుకు రసవత్తరంగా సాగిస్తున్నారు. కాబట్టి అందరు కళలను బ్రతికించండి, కళాకారులు ఆదుకోండి. అందుచేత మరి డిఎస్పి లక్ష్మణరావు గారికి హృదయపూర్వక కళాభినందనలు తెలియజేసుకుంటూ వారికి ఆ కొత్త తల్లి ఆయురారోగ్య భోగభాగ్యం నుంచి రక్షించి కాపాడవలసిందిగా కోరుతున్నాం.
సార్ డిఎస్పి లక్ష్మణరావు గారికి.
అయ్యో చూపుడి అనర్థమే తెచ్చన అనేక విధముల నయ భయములు బోధించినను నీ ఒకింతయు చెవిని పెట్టక సారాసాహిక ప్రవర్తన వైతివి కదా. ఇదిగో నాతోడ సురాసుర యక్ష రాక్షస కిన్నర పన్నగ సిద్ధ సాధ్య విద్యాధర గంధర్వ గరుడలైన సంగ్రామునికి యొకొనరు. నీవు బాలుండవు, ప్రాణములను చూసుకొనుము. నరకాసురాది మహాదానవులు అనేకులు అనేకులు నా చక్రముల జ్వాలల మ్రక్కిరి చక్ర మహిమ మించుకొనిచ్చుకుంటును. నీలకంధర మహానిషిత శూలము ధాటి కాచిన ఒకవేళ ఓర్వవచ్చు. ప్రళయకాల వియోగ భయ నిర్ఘాతాలు సహించిన ఒకవేళ సైపవచ్చు. మృత్యుదేవత నోట రెండు చిక్కి బ్రతికిన ఒకవేళ బ్రతకవచ్చు. బడబానల శిఖజ్వాలి కావలి మ్రోల నిలచిన ఒకవేళ నిలువవచ్చుగాక. సైరింపవచ్చునే కథనమందు శివునికై నను శారదా మాధవునికైనా గుహునికై నా చక్రధారి పార్థ.
చేసినటువంటి ప్రేక్షక దేవుళ్లకు, అలాగే ఈ 3 రోజులు కూడా ప్రశాంతంగా యాత్రకి సహకరించినటువంటి పోలీస్ శాఖ వారికి, అలాగే పత్రికా విలేకరులకి, ఇందాక నుంచి నిలబడి ఫోటోలు కూడా పాప.
మాధవ, క్షత్రియుడి వంశ సంజాతుడనై ఖడ్గంబు హస్తమున ధరించి యుద్ధ సన్నద్ధంగా దిగ్గ వేరు వినగనేలా దేహత్యాగమునకి ఎకునినట్లే.